చాలా బాధాకరమైన విషయం. ఒక మంచి నాయకురాలు ఎమ్మెల్యేగా గెలిచి 3 మాసాలు కాకముందనే మరణించడం, ఎంతో భవిష్యత్తుతో పాటు ఎమ్మెల్యేగా గెలిచిన కొన్ని రోజుల్లోనే ప్రజలకు వాళ్ళ తండ్రిలాగానే ప్రజల మధ్యలో సంబంధాలు ఏర్పరచుకొని, దురదృష్టం ఏంటంటే ఆమె రాత్రి గుడికి వెళ్ళి ఇక్కడ పూజలు చేసి వచ్చి ఈరోజు కొన్ని ఇనాగ్రేషన్ కూడా పెట్టుకున్నట్టు అక్కడ స్థానిక కంటోన్మెంట్ ప్రజలు చెప్తున్నారు. ఆమె చనిపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ ఆమెకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులను కూడా ధైర్యాన్ని ఇవ్వాలని. మాకు చెప్పడానికి కూడా మాటలు వస్తలేదు. ఎందుకంటే సాయన్న గారు చనిపోయి మన ఫిబ్రవరి 19కి ఒక సంవత్సరిక కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. అంటే 4 రోజుల క్రితం. సంవత్సరం తిరగకముందే, సంవత్సరం అయిన 4 రోజులకే ఆ కుటుంబంలో మళ్ళా ప్రజలతో ఎన్నికైన ఎమ్మెల్యే సాయన్న కూతురు మరణించడం చాలా బాధాకరం. సాయన్నతో నాకు వ్యక్తిగతంగా గత 15 సంవత్సరాలు ఇద్దరం కలిసి శాసనసభలో ఎమ్మెల్యేగా ఉన్నా, ఏనాడు ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అందరితో మంచిగా ఉండేవాడు. ఆమె ఆయనలాగానే తక్కువ సమయంలోనే lasya nanditha కూడా అందరితో చురుగ్గా యాక్టివ్గా ప్రతిరోజు అసెంబ్లీలో కనిపించేది. ఇది నిజంగా కూడా ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతి గురి చేసిన సంఘటన జరిగింది. దాంతోపాటు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి వారు కూడా చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికార లాంఛనాలతో కూడా అంత్యక్రియలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి నేను కూడా మాట్లాడాను. సీఎం సెక్రటరీ శేషాద్రి గారితో మాట్లాడాను. సీఎం గారు కూడా దాన్ని అధికార లాంఛనంతో చేయాలని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. తప్పకుండా ఆమె పేరు మీద, సాయన్న గారి పేరు మీద, ఆ ప్రజల మీద, ప్రజలలో వాళ్ళకున్న సంబంధాల మీద తప్పకుండా కంటోన్మెంట్లో ఆమె ఏదైతే కోరుకున్నదో, ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాం. ఈ సందర్భంగా మరొకసారి ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడైతే కనుక ఏసీపీ రవీందర్ రెడ్డి గారితో మాట్లాడాను. ఆమె టెంపుల్కి పోయి దర్శనం చేసుకొని వచ్చి ఆ ఉదయంకెళ్ళి ఏం తిన్నా ఆకలి అవుతుందని చెప్పి మళ్ళీ అవుటర్ రింగ్ రోడ్డు దిగి ఆ కింద ఏదైనా హోటల్ ఉంటే తిందామని పోయే రంగంలో పక్కకి ఏదో లారీ వెహికల్ తాకి మళ్ళీ ఆ నుంచి రైలింగ్ గుద్దిందంట. ఆ ముందు సీట్లో కూర్చున్నట్టుంది. ఆ ముందు సీట్లో కూర్చొని కూడా సీట్ బెల్ట్ పెట్టుకోలేదని చెప్పి ఆ ఏసీపీ గారు తెలపడం జరిగింది.
మరొకసారి కూడా అందరి ఎమ్మెల్యేలే కాదు కాదు కామన్ ప్రజానికి. మొన్న కూడా మా government whip Adluri Laxman Dharmapuri MLA almost all చనిపోయినట్టు అంత గాయాలై దేవుని దయవల్ల బతికి బయటపడ్డాడు. నాకు కూడా ఎన్నోసార్లు నేను 25-30 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్గా ఎన్నో గ్రామ ఏదో హడావుడిగా పోతుంటాం స్పీడ్గా, తొందరగా అన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ చేయాలని అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. సీట్ బెల్ట్ పెట్టుకొని స్పీడ్ లిమిట్ కూడా మెయింటైన్ చేసుకుంటూ పోవాలని చెప్పి, ముఖ్యంగా ఈ ఎస్కార్ట్ వాహనాలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏంటంటే అన్ని ప్రోగ్రామ్స్ ఒకటే రోజు ఎక్కువ ప్రోగ్రామ్ పెట్టుకుంటాం, అన్ని అటెండ్ చేయాలి. ప్రజలకు మాట ఇచ్చిన వస్తామని చెప్పి ఈ ఊరికి ఆ ఊరికి కొన్ని పెళ్లిళ్ళని, కొన్ని ఇనాగ్రేషన్లు ఏది ఉన్నా సరే సీట్ బెల్ట్తో పాటు స్పీడ్ లిమిట్ కూడా పెట్టుకొని పోతే మంచిదని చెప్పి కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న ఎమ్మెల్యే లక్ష్మణ్ ఏం చేయాలి, వారం రోజులకి ఇది జరిగింది. సరే, ఏది ఏమైనా సరే లాస్య చనిపోవడం మాత్రం చాలా మూడోసారి.
ఇది మూడోసారి ఆమె.
గతంలో నల్గొండలో మొన్న యాక్సిడెంట్ అయినా కూడా తలకు గాయాలు తగినాయి, అక్కడ హోంగార్డు చనిపోయిండు. అంతకుముందు లిఫ్ట్లో ఎమ్మెల్యే అయినా లిఫ్ట్లో ఇరికిపోయి అది కింద పడితే అప్పుడు గాయాలైనాయి. అంటే దేవుడు చూడండి ఆమెకు ఇంత పగబట్టినట్టే తీసుకుంటే అనిపిస్తుంది. ఒక మంచి భవిష్యత్తు ఉన్న నాయకురాలు ఈ విధంగా ఒకటేసారి 2 నెలల్లో 3 యాక్సిడెంట్ అయ్యి మూడో యాక్సిడెంట్లో మన నుంచి దూరం కావడం అది మాటల్లో చెప్పలేని బాధ. మా ప్రభుత్వం తరఫున మరొకసారి మా ముఖ్యమంత్రి గారి తరఫున కుటుంబానికి సంతాపం వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. అదే విషయం మన ఇది వేరే విషయం, ఆ టాపిక్ వదిలిపెట్టేశాను. హాస్పిటల్ కూడా సంబంధించి నేను వస్తూ వస్తూ కొన్ని చూశాను, మొత్తం లీకేజీలు అయ్యి డ్రైనేజు ఎంతో మంది వేల మంది పేషెంట్ రోజు ఎంతమంది వస్తారు మీకు out patient, in patient?
మొత్తం కలిపి ఇన్ పేషెంట్స్ మాకు 1500 మంది దాకా ఉంటారు సార్.
అవుట్ పేషెంట్ వచ్చి
అవుట్ పేషెంట్లు ఒక 4000 దాకా ఉంటారు.
రోజు వచ్చిపోతున్నారు.
రోజు వచ్చిపోతారు.
అవుట్ పేషెంట్ రోజు వచ్చిపోయే వాళ్ళు, ఇన్ పేషెంట్ 1500 మంది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే పేషెంట్లు వాళ్ళతో చూస్తుంటే అంత డ్రైనేజ్ లీక్ అయ్యి ఎక్కడికక్కడ కాన్ఫరెన్స్ హాల్ ఒకటి, సూపరింటెండెంట్ గారి రూమ్ ఒకటే మంచిగా ఉంది. ఇప్పుడే చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడాను, కన్సర్న్ హెల్త్ కమిషనర్తో కూడా మాట్లాడినా. 14 కోట్ల రూపాయలతో పాటు 14 కోట్లు రిపేరింగ్ అవసరం ఉందని చెప్పిండ్రు. ఇంకా కూడా ఇంజనీరింగ్ సిబ్బందిని రమ్మని చెప్పాను. ఇప్పుడే ఇంజనీరింగ్ సిబ్బంది వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడ దీనికి రిపేర్స్ అవసరం ఉన్నాయో, ఇంకా అదనంగా ఏమైనా రూమ్స్ ఓపెన్ ప్లేస్ ఉన్నది కాబట్టి ఏమైనా రూమ్స్ కట్టాలన్నా ఆలోచించి ఈ రిపేర్స్కి అయితే 15 కోట్లు గతంలో వీళ్ళు ప్రపోజల్ పంపించినట్ట.
టెండర్ పిలిస్తే రాలేదంటున్నారు, ఏందో తెలియదు. చీఫ్ సెక్రటరీ గారు చెప్పినప్పుడు ఆఫీస్ ఇంజనీరింగ్ సిబ్బంది వస్తుంది. హాస్పిటల్ని కూడా, గాంధీ హాస్పిటల్ని కొత్తది ఎట్లా ఉస్మానియా హాస్పిటల్ కట్టాలని మననే సీఎం గారు మా ఆర్అండ్బి శాఖ కూడా ఆదేశాలు ఇచ్చాను. అందరితో చర్చించి కొత్త ఉస్మానియా హాస్పిటల్ కూడా కట్టబోతున్నాం. మీరు అర్థం చేసుకుని 4000 మంది ఇలా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీతో పాటు విద్యా వ్యవస్థతో పాటు వైద్య వ్యవస్థను బాగా చేయాలనుకున్నాం కాబట్టి తప్పకుండా గాంధీ ఆసుపత్రిని ఇప్పుడు ఈ రిపేర్ చేయడమే కాదు, ముఖ్యమంత్రి గారితో చర్చించి మొత్తం కూడా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రోగులకు డాక్టర్లకు ఇబ్బంది లేకుండా, రోగులు ఎమ్మడొచ్చే అటెండెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా తీసుకుంటాం.